హాయ్ బడ్డీస్, ఆకాశం చూసారా ఎంత అందంగా ఉందో. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? ఈరోజు ఆగస్టు 15. మన ఇన్స్టిట్యూట్లో ఫ్లాగ్ హోస్టింగ్ చేయడానికి అందరూ రెడీగా ఉన్నారు. అందరూ నీట్గా రెడీ అయిపోయి ఫ్లాగ్ హోస్టింగ్ చేయడానికి ఎవరు హడావుడి పనిలో వాళ్ళు రెడీగా ఉన్నారు. మేమైతే ఫ్లాగ్ హోస్టింగ్ చేయడానికి కావాల్సిన ఫ్లాగ్ని నీట్గా కట్టి పువ్వులు అవి పెట్టి రెడీ చేసి ఫ్లాగ్లో పువ్వులు, రేకులు మరియు స్పాంజ్ పీసెస్ వేసి నీట్గా దాన్ని మడత పెట్టి ఫ్లాగ్ హోస్టింగ్కి అయితే రెడీ చేస్తాం. ఫ్లాగ్ని నీట్గా అరేంజ్ చేయడం మాకు రాదండోయ్. ఇది నీట్గా కట్టడానికి మేము చాలా చాలా సార్లు యూట్యూబ్లోనే వీడియోలు చూసి నీట్గా కట్టడం ఎలా కట్టాలో నేర్చుకున్నాం. చాలా సేపటి తర్వాత మేము అనుకున్నదైతే సాధించాం. ఫ్లాగ్ని నీట్గా మడత పెట్టి ఫ్లాగ్ హోస్టింగ్ అయితే నీట్గా రెడీ చేసాం. ఫ్లాగ్ హోస్ట్ చేయగానే పువ్వులు, ఆ స్పాంజ్ ముక్కలు అనేవి ఎగురుతాయి గాల్లో, అంత నీట్గా కట్టాం. ఈరోజు కేవలం ఫ్లాగ్ హోస్టింగ్ మాత్రమే కాదు, 200 ఏళ్ల నుంచి ఈ జెండా కోసం మన ఫ్రీడమ్ ఫైటర్స్ చాలా కృషి చేసి రక్తాలు చిందించి సాధించిన జెండా కోసం ఈరోజు మనం ఎంతో హ్యాపీగా, ఎంత ఫ్రీడమ్గా మనం ఇండిపెండెన్స్ డే జరుపుకుంటున్నాం. ఇవాళ మనం ఫ్రీగా మాట్లాడటం, వ్లాగ్ షూట్ చేయడం, ఏం చేయాలనుకుంటే అది చేయడం, ఇవన్నీ ఎవరి వల్ల వచ్చాయో ఆలోచించారా? భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, చంద్రశేఖర్ ఆజాద్, అల్లూరి సీతారామరాజు, మహాత్మా గాంధీ వీళ్ళ సాక్రిఫైస్ వల్లే. వాళ్ళు తమ చిన్న వయసులోనే అన్ని వదిలి దేశం కోసం పోరాడారు. ఆ రోజుల్లో బ్రిటిష్ పాలనలో జీవితం సులభం కాదు. జైలులో వేధింపులు, ఆకలి కష్టాలు అయినా వాళ్ళు వెనక్కి తగ్గలేదు. మనము ఇవాళ వాళ్ళ సాక్రిఫైస్ని గుర్తు చేసుకోవడం చాలా చాలా ముఖ్యం. ఫ్లాగ్ హోస్టింగ్ పోల్ పాతడానికి, ఆ గొయ్యి కప్పడానికి ముగ్గురు పర్సన్స్ చాలామంది కష్టపడ్డారు, చెమటలు చిందించారు అక్కడ.
अभी मजा आएगा ना भिड़ो।
స్టూడెంట్స్ అందరూ నీట్గా రెడీ అయిపోయి ఫ్లాగ్ హోస్టింగ్కి అయితే రెడీగా ఉన్నారు. మనం ఆ క్లైమేట్ చూసారా, ఆకాశం చూసారా ఎంత అందంగా ఉందో. నేచర్, గ్రీనరీ చాలా కలర్ఫుల్గా అయితే ఉంది ఆ రోజు. ఎందుకంటే ఈరోజు స్పెషల్ డే, ఆగస్టు 15 జెండా వందనం రోజు. మనం మెయిన్గా ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తున్నాం కాబట్టి నేచర్ మనకి చాలా సహకరించింది, చాలా కూల్గా ఉంది నేచర్ కూడా. ఆ పోల్ చుట్టూ అంతా నీట్గా క్లీన్ చేసి నెక్స్ట్ ముగ్గులకైతే రెడీ అయిపోయాం. అమ్మాయిలందరూ ముగ్గులు వేయడానికి అయితే రెడీగా ఉన్నారు అక్కడ. చూద్దాం ఎలాంటి ముగ్గులు వేస్తారో. నీట్గా పోల్ చుట్టూ మన స్వతంత్ర దినోత్సవం కలర్ఫుల్గా ఎలా మంచిగా ఎలా రంగులు వేస్తారో చూద్దాం.
చుట్టూ ఒక బార్డర్ గీసి మధ్యలో నీట్గా ఒక పువ్వుల్లాంటి ముగ్గులు, రంగురంగుల ముగ్గులు అవి వేయడానికి అయితే రెడీ చేశారు. నీట్గా పోల్ చుట్టూ అందరూ హడావుడి హడావుడిగా అప్పటికప్పుడు రెడీ చేయడానికి అందరూ ఒక్కొక్క చెయ్యి వేసి రెడీ చేస్తున్నారు. ఇందులో మన డైరెక్టర్ సార్ కూడా చెయ్యి వేసి మనకు బాగా హెల్ప్ చేశారు. అలాగే మన శివ సారు, అలాగే పెద్ద పెద్ద వాళ్ళు కూడా మన ఫ్లాగ్ హోస్టింగ్ చేయడానికి చాలా పెద్ద వాళ్ళు అయితే వచ్చేసారు. మన డైరెక్టర్ సార్ చేత్తో చుట్టూ నీట్గా సర్కిల్ అయితే గీసి ముగ్గు పెట్టేశారు. అందరూ సరదాగా ముగ్గులు వేయడం అయితే స్టార్ట్ చేస్తారు. చూద్దాం ఎలాంటి ముగ్గులు అయితే వేస్తారో. అక్కడ అందరూ హడావుడి హడావుడిగా చేస్తున్నారు. ఎవరికి ఒక్కొక్కరి ఐడియా ఒక్కొక్కరిది, ఒకరు ఏ ముగ్గు వేయాలా అని కన్ఫ్యూజన్లో ఉన్నారు. అందరూ నించొని చూస్తున్నారు అక్కడ ఏ ముగ్గులు వేయాలో ఎవరికి ఏం తెలియక. అప్పుడే మన పని మనిషి వచ్చి నీట్గా సర్కిల్స్ అయితే చుట్టేసింది చుట్టూ. తర్వాత అందరూ సరదాగా ముగ్గులు వేయడం అయితే మొదలుపెట్టారు. అందరి ఫేసులో చూసారా, జెండా వందనం ఆగస్టు 15 రోజున అందరి ఫేసులు కలకల్లాడిపోతున్నాయి ఆనందంతో. ఎందుకంటే ఇదంతా మన ఫ్రీడమ్ ఫైటర్స్ యొక్క సాక్రిఫైస్ వల్లనే. అలాగే మన శివ సారు, మన డైరెక్టరు అండ్ అక్కడ చాలా చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళందరూ విచ్చేశారు ఫ్లాగ్ హోస్టింగ్కి. ఇక్కడైతే లేడీస్ అందరూ పాటలు పాడడానికి రెడీగా ఉన్నారు. పాటలు అయితే ప్రిపేర్ అవుతున్నారు. వీళ్ళు ఏ పాటలు పాడాలి అనేది సెలెక్ట్ చేసుకుని నీట్గా ప్రిపేర్ అవుతున్నారు. బయట అయితే నీట్గా కలర్ఫుల్తో ముగ్గులు వేసేసి రెడీ చేశారు. అందరూ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుందామని అందరూ రెడీగా ఉన్నారు. ముగ్గులు అయ్యి రెడీ చేసి ఆ ఫ్లాగ్ చూసారా ఎంత అందంగా ఉందో, ఆకాశం కూడా. అలాగే పువ్వులు అవి వేసి నీట్గా రెడీ చేసాం. ఎంతో అందంగా ఫ్లాగ్ హోస్టింగ్ చేయడానికి పోల్ని చాలా నీట్గా అందంగా అయితే రెడీ చేశారు. అందరూ ప్రేయర్ చేయడానికి, ఫ్లాగ్ హోస్టింగ్ చేయడానికి రెడీగా వెళ్ళిపోయారు. అందరూ లైన్లో నించొని బాయ్స్ అండ్ గర్ల్స్ కలిసి అందరూ ఇండిపెండెన్స్ డేని చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేశారు. నేషనల్ యాంథమ్ సాంగ్ పాడటానికి రెడీగా అయితే లేడీస్ వచ్చేస్తున్నారు.
ఈ సాంగ్స్ అన్నీ కూడా మన ఫ్రీడమ్ ఫైటర్స్కి అంకితం చెయ్యాలి మనమందరం చాలా పీస్ఫుల్గా. మన ఇన్స్టిట్యూట్లో పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ కలిసి నేషనల్ యాంథమ్ని పాడటం స్టార్ట్ చేశారు. చాలా కామ్గా, పీస్ఫుల్గా నేషనల్ యాంథమ్ని అయితే కంప్లీట్ చేశారు. మన ఇన్స్టిట్యూట్కి విచ్చేసిన పెద్దవాళ్ళలో ఒకరు ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తున్నారు. ఆ ఫ్లాగ్ హోస్టింగ్ చేసేటప్పుడు కొంచెం కొంచెం చిన్న టైం పట్టింది. ఆ ఫ్లాగ్ అనేది కొంచెం టైట్గా కట్టడం వలన ఫ్లాగ్ హోస్టింగ్ చిన్నది కష్టమైంది. తర్వాత విజయవంతంగా సక్సెస్ఫుల్గా ఫ్లాగ్ హోస్టింగ్ అయితే చేసేసారు. అందరూ నేషనల్ యాంథమ్ని ఎంతో బాగా చక్కగా పాడారు. మన ఇన్స్టిట్యూట్కి పెద్దలందరూ విచ్చేసి ఫ్లాగ్ హోస్టింగ్ని చాలా సక్సెస్ఫుల్ చేశారు. లాస్ట్లో స్టూడెంట్స్ అందరికీ స్వీట్స్ అయితే పంచడం జరిగింది. అందరూ కామెంట్ చేయండి Jai Hind అని. అలాగే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరికీ మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. Thank you, thank you so much. Thank you for watching.